Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మురారి కృష్ణల ఫస్ట్ నైట్ అయితే ఎంతో ఆనందంగా జరిగిపోతుంది కదా. కిటికీలో నుంచి వాళ్ళ ఏకాంతం, వాళ్ళ సంతోషం చూసిన తర్వాత ముకుంద బోరు బోరున నేల మీద పడిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు ఏదైతే జరగకూడదు అనుకున్నానో అది జరిగిపోయింది. నేను ముఖం మార్చుకొని నా ప్రాణం మీదకి తెచ్చుకున్నప్పటికీ కూడా ఫలితం లేకుండా పోయింది అని చెప్పేసి ముకుంద ఒంటరిగా గదిలో కూర్చొని బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే తనకు తానే మామూలు మనిషి అయిపోయి ఉదయాన్నే లేచి మొత్తానికి తలస్నానం చేసి, మురారి, నిన్ను నేను ప్రేమతో చూశాను, కానీ నువ్వు నాకు శారీరక సంబంధం ఉండాలి అని నేను ఎప్పుడూ కోరుకోలేదు. కానీ ఒకటి చెప్తున్నాను, నాది స్వచ్ఛమైన ప్రేమ. మనస వాచ కర్మన నేను నిన్నే ప్రేమించాను. కానీ ఈ కృష్ణ వచ్చిన తర్వాత నా మీద నీకు పూర్తిగా ప్రేమ లేకుండా పోయింది. ఈ కృష్ణ తన తెలివితేటలతోటి తనని నీ వైపుగా పూర్తిగా తిప్పుకుంది. కానీ ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కృష్ణ మంచిది, స్వార్థం లేనిది, ఈ ఇంటి వాళ్ళందరి గురించి ఆలోచిస్తుంది, తన గురించి ఎప్పుడూ ఆలోచించుకోలేదు అని ఒక మంచి పేరునైతే సంపాదించేసింది కదా. ఆ మంచి పేరు మొత్తాన్ని తొలగించేస్తాను. ఇక నుంచి నిన్ను నేను దక్కించుకోవటం కాదు మురారి, ఈ కృష్ణను ఇంటి నుంచి గెంటేసేటట్టు చేస్తాను. ఎవరైతే కృష్ణను ఇప్పటిదాకా నెత్తిన పెట్టుకొని వచ్చారో నీతో సహా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కృష్ణ ఇటువంటిదా, చీ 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 అని చీకొట్టి కృష్ణను కృష్ణ అంతటే బయటకు వెళ్ళిపోయి చివరాఖరకు నేను నటించాను కదా, నా మాటలు భరించలేక తీవ్రమైన కోపం, బాధ, ఆవేశంతో ఏ దారి లేక ట్రైన్ కిందకు వెళ్ళి చచ్చానని అనుకున్నారు కదా, అటువంటి సిచ్యువేషన్, అటువంటి బాధ కృష్ణకు వచ్చేటట్టు చేసి అందరూ చీకొట్టడం తప్ భరించలేక చివరాఖరకు కృష్ణ ప్రాణాలు పోయేటట్టు చెయ్యకపోతే నా పేరు ముకుందే కాదు, నేను ఏం చేసైనా సాధిస్తాను అని చెప్పేసేసి ఇక మన ముకుంద్ అయితే ఇంటి నుంచి బయటకైతే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక మురారి వచ్చేసేసి హ్యాపీగా కాఫీ అయితే తాగేస్తారు కదా. ఈ లోపల కృష్ణ చెంగు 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 అనుకుంటూ కిందకైతే దిగుతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా రేవతి, భవానీ వీళ్ళందరూ కూడా కృష్ణను గమనించాలి అని, వీళ్ళ మంచిగా ఉన్నారా లేదా అని చెప్పేసేసి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా పెళ్ళైన రెండేళ్ల నుంచి. ఇక కృష్ణ నవ్వుకుంటూ సిగ్గుపడిపోతూ రావటం, మురారి కిందకు వచ్చిన తర్వాత కూడా మురారికి ఇక కొంచెం కొంచెంగా చీక్స్ మీద ఎర్రగా ఉండటం, బాడీ పెయిన్స్కి ఏం చేస్తే తగ్గుతాయని కిందకు వచ్చి మధుకర్ని అడగటం, ఇవన్నీ చూసిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక వెంటనే మధుకర్ అయితే, అర్థమైంది బ్రో, అర్థమైంది, నీ బాడీ పెయిన్స్కి నేను పడతాను కదా ఒక పట్టు, నువ్వు ఏమి చేయక్కర్లేదు రా అని చెప్పేసేసి తానే ఇక చేతులు అవన్నీ కూడా నొక్కుతూ ఉంటాడు మధుకర్ అయితే. అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నవ్వుకుంటూ సంతోషంగా ఉంటారు. ఆదర్శ్ మాత్రం వీళ్ళు ఇలా ఇండైరెక్ట్గా మాట్లాడుకోవటం, లోపల లోపలే నవ్వుకోవటం ఇదంతా కూడా నచ్చక మళ్ళీ తన గదిలోకైతే తాను వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ముకుంద వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుంది కదా, ఏంటి నాన్న ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు, నా ఐదు కోట్ల రూపాయలు నువ్వు నా అకౌంట్కి వేయటం ఏంటి నాన్న అని చెప్పేసి అనగానే, ఏం చేయమంటావమ్మా, ఎలక్షన్స్ టైంలో యాభై వేలుంటేనే దేనికా అన్నది రీజన్ చూపించాల్సి వస్తుంది. ఐదు కోట్లు నా దగ్గర ఉన్నాయనుకో నేను కూడా వెళ్ళి జైల్లో కూర్చోవలసి వస్తుంది, అర్థమైందా అని చెప్పేసి అనగానే, ఇప్పుడు మరి నేను ఆ ఐదు కోట్లను డ్రా చేసుకుని నా దగ్గర పెట్టుకోవాలంటే ఏం చేయాలి? నేను ఇప్పుడు ముకుందని కాదు మీరాని, నువ్వేమో తిన్నగా ముకుందాని నా అకౌంట్లో వేసేసావు. ఇప్పుడు నేను వెళ్తే పో పో అమ్మా నువ్వేంటి ముకుందవి పిచ్చోళ్ళ కనిపిస్తున్నామా అని వాళ్ళు నన్ను అడుగుతారు, వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి అని అనగానే, అబ్బా అమ్మా నువ్వు చేసిన తప్పు అందరికీ తెలిసిద్దా ఏంటి, త్వర త్వరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఒక సర్టిఫికెట్ అయితే తెచ్చుకో, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాను అని చెప్పేసేసి. ఆ సర్టిఫికేటే గనక నువ్వు తెచ్చేసుకున్నావి అనుకో, డాక్టర్స్కి నీ fold photo and new photo ఇచ్చేసావనుకో, ఆ ఫామ్ మీద అతికిస్తారు. ఆ ఫామ్ని ఇక బ్యాంకుకు వెళ్ళి చూపించావనుకో ఆలస్యం చేయకోకుండా నీ డబ్బులు అయితే నీకు ఇచ్చేస్తారు. కాబట్టి అదే చేయాలి, అర్థమవుతుందా? ఇప్పుడు మనం ఎన్ని అనుకున్నా లాభం లేదమ్మా ముకుందా, అది ఒకటి మాత్రమే చేయగలం అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇప్పుడు నాకు ఏ డాక్టర్ అయితే ప్లాస్టిక్ సర్జరీ చేసిందో ఇప్పుడు నేను ఆ డాక్టర్ దగ్గరికే వెళ్ళాలి. వెళ్ళి మళ్ళీ ఆవిడకి ఎంతో కొంత డబ్బు ఇచ్చి సర్టిఫికెట్ తెచ్చుకొని బిఫోర్ ముకుంద ఆఫ్టర్ ముకుంద ఫోటోలు తెచ్చుకోవాలి. ఈ లోపల ఆ కృష్ణ కానీ ఎవరైనా నన్ను చూసేశారే అనుకో, ఇక నా పని గోవిందా, ఇంతకాలం చేసిందంతా అయిపోతుంది. ఇప్పటికే ఆ కృష్ణ మురారీలు ఒకటైపోయారని నేను ఎంతగానో బాధపడిపోతున్నాను అని చెప్పేసి అనగానే, అమ్మా ఇక నువ్వేమీ ఆలస్యం చేయొద్దు, నేను చెప్తున్నాను కదా, బ్యాంకుకు వెళ్ళు అని చెప్పేసి అనగానే, సరే అయితే నేను కూడా వస్తానుండమ్మా అని అనగానే, ఎందుకు, నువ్వు నా పక్కన ఉంటే మాటకు ఒకసారి నాన్న నాన్న అని పిలుస్తాను, ఎవరైనా వింటే చివరాఖరుకు నీ కూతురు చచ్చిపోలేదు బతికే ఉందని తెలుస్తుంది అని చెప్పేసి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ముకుంద. ఏంటో ప్రపంచంలో ఏ కన్న తండ్రికి రాకూడదు ఇటువంటి కష్టం. కూతుర్ని పక్కన పెట్టుకొని బయట వాళ్ళు నాన్న అని పిలిస్తే ఏమవుతుందా అని ఆలోచించి నాన్నని నాన్న అని పిలవకోకుండా నన్ను కూడా నాలుగు గోడల మధ్యలోకి పరిమితం చేసేస్తుంది నా కూతురు అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి మ ఇక శ్రీనివాసరావు గారు కూడా దీని చాదస్తం, దీని ప్రేమ ఏమవుతుందో ఏంటో చివరాఖరకు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు శ్రీనివాసరావు గారు. అయితే ఇక ఇదిలా ఉండంగా కృష్ణకు వచ్చేసేసి డాక్టర్ గారు ఫోన్ చేస్తారు. పరిమళ మేడం ఫోన్ చేసి, నువ్వు రావటం లేదు కానీ అర్జెంటుగా నీ సైన్ చేయాలి కృష్ణ, నీ సైన్ కోసమే పిలిచాను అని చెప్పేసి అనగానే, మేడం ఇప్పుడు ఇంట్లో పరిస్థితులన్నీ చక్కదిద్దిపోయినాయి, నేను కూడా ఇంకో వన్ వీక్లో హాస్పిటల్కి అయితే వచ్చేస్తాను ఓకేనా అని అనగానే, సరేలే నువ్వు వన్ వీక్లో హాస్పిటల్కి వస్తావో లేకపోతే ఏకంగా తల్లి అయ్యి డెలివరీకి మన హాస్పిటల్కో వస్తావో అవన్నీ నాకెందుకులే, కానీ నీ సైన్ మాత్రం నాకు కావాలి అని చెప్పేసి అనగానే, మేడం ఏంటి మేడం మీరు కూడా, సరే అయితే వస్తానులే అని చెప్పేసి అనగానే, ఏంటి తింగరి ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఏమైంది అని పక్కనే ఉన్న మురారి అయితే అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు ఏసీపీ సార్, వన్ వీక్ తర్వాత నేను హాస్పిటల్కి వచ్చేస్తున్నాను అని పరిమళ మేడంకి చెప్తే, వన్ వీక్ తర్వాత ఎందుకు, ఏకంగా తొమ్మిది నెలల తర్వాత వచ్చి మన హాస్పిటల్లోనే డెలివరీ అవ్వు అని చెప్పేసి అంటున్నారు అని అనగానే, అప్పుడు భవానీదేవి నవ్వుతూ, అది కూడా నిజమే కదే తింగరి, ఎలాగో ఇక నువ్వు హాస్పిటల్కి వెళ్ళటం ఎందుకు చెప్పు, నువ్వు ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్లోనే నువ్వు ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పేస్తావు అని అనగానే, ఊరుకో అక్క, టూ త్రీ మంత్స్ అంటావేంటి, కృష్ణ నెల రోజుల లోపలే గుడ్ న్యూస్ చెప్తుంది, అలాంటప్పుడు నెల రోజులకి హాస్పిటల్కి ఎందుకు వెళ్ళటం, పరిమళ చెప్పినప్పుడు పైన తదాస్తు దేవతలు ఉన్నట్టున్నారు, నువ్వు ఏకంగా తొమ్మిది నెలల తర్వాత డెలివరీకి మీ హాస్పిటల్లోనే డెలివరీ అవుదులే అని చెప్పేసి రేవతి కూడా అంటూ ఉంటే కృష్ణ సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇలా సిగ్గుపడిపోతూ సరే సరే అయితే పద అలా వెళ్ళి సైన్ కూడా చేయించేసి కాసేపు పరిమళతో మాట్లాడి వద్దాం అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. పరిమళ దగ్గరికి వెళ్తారు, పరిమళతో మాట్లాడతారు, సైన్ అయితే చేసేస్తారు. చూడండి మురారి, నీకు నువ్వు నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఏ రోజు ఆనందం లేకుండానే ఉన్నావు, మీ జంటను ఇన్ని రోజుల తర్వాత సంతోషంగా ఉన్నట్టు నాకైతే కనిపిస్తున్నారు, కాబట్టి ఇటువంటి మంచి టైంని మీరిద్దరూ కూడా యూస్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డారు, ముకుంద కూడా చనిపోయింది, కాబట్టి ఇక నుంచి మీ ప్రేమకు అడ్డు చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు, ఇక నుంచి జీవితం సంతోషంగా ఉండబోతుందని నాకు కూడా అనిపిస్తుంది అని అనగానే, అవును మేడం మీరు చెప్పింది కూడా నిజమే, ప్రతిరోజు టెన్షన్లు, ప్రతిరోజు ముకుంద ఏం చేస్తుందా అని టెన్షన్, చివరాఖరకు ఎన్ని సంవత్సరాల తర్వాత దేవుడు మాకు ఆనందాన్ని రాసిపెట్టినట్టు ఉన్నాడు. సరే మేడం వెళ్ళొస్తాం అని అనగానే, సరే అయితే మళ్ళీ వచ్చినప్పుడు గుడ్ న్యూస్తో రా కృష్ణ అని పరిమళ మేడం చెప్పడంగానే, తప్పకుండా పరిమళ తప్పకుండా, ఇదే ఒక తింగరిది, దీనికి పుట్టిన పిల్లల తింగర చేష్టలు మరి ఇంకెలా ఉంటాయో ఏంటో అని చెప్పేసి అనగానే, కృష్ణ తింగరది అయినా తండ్రి ఏసీపీ కదా, కట్టుదిట్టంలో పెడతాంలే మురారి అని చెప్పేసి పరిమళ కూడా చెప్పడంతో నవ్వుకుంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏసీపీ సార్ ఏసీపీ సార్ మధ్యలో అక్కడ ఇందా కూడా ఆపలేదు, ఇప్పుడైనా ఆపండి అని చెప్పేసి అనగానే, చూడు కృష్ణ, నువ్వు చెరుకు రసాన్ని చెరుకు రసంలా తాగుతానంటేనే దించుతాను, చెరుకు రసంలో ఐస్ క్రీమ్ కలుపుతాను, గడ్డి గాదర కలుపుతాను అని అంటే ఇక నా వల్ల కాదు చెప్తున్నాను అని అనగానే, ఊరుకోండి ఏసీపీ సార్, నేను అన్నీ అన్ని పిచ్చి పిచ్చిగా ఎందుకు చేస్తాను, ఏదో జామకాయ ఆవకాయలో అయితే టేస్ట్ బాగుంటుంది, యాపిల్లో ఆవకాయ కూడా బాగుంటుంది, చెరుకు రసం సమ్మర్ కదా, చెరుకు రసంలోనే తాగుతానులేండి, పో ఆపండి అని అనగానే, ఆపుతున్నాను, దిగిన తర్వాత అందుట్లో అది మిక్స్ చేస్తాను ఇది మిక్స్ చేస్తాను అంటే అస్సలు ఊరుకోను అని అనగానే, ఓకే సార్ అలాగే చెరుకు రసమే తాగుతాను ఆపండి అని చెప్పేసి అనగానే, అమ్మో ఎండ మండిపోతుంటుంటే ఆపమంటే ఆపరా ఇప్పటిదాకా అని చెప్పేసేసి ఇక వెంటనే రెండు చెరుకు రసం కూలింగ్గా ఇవ్వండి అని చెప్పేసి కృష్ణ చెరుకు రసం తాగుతూ మురారితో కబుర్లు చెప్పుకుంటూ ఉంటుంది. అయితే మురారితో అలా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఇక ఆ ఎదురుగానే రోడ్డు క్రాస్ చేస్తే అక్కడ కనిపించేది బ్యాంక్. బ్యాంక్ దగ్గర మన మీరా అయితే కనిపిస్తుంది. ఇక వెంటనే మీరా ఏంటి ఇక్కడుంది అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి మీరా అంటున్నావేంటి కృష్ణ అని అనగానే, ఏసీపీ సార్ మీరా ఏమో ఒక్కతే బ్యాంక్ దగ్గరికి ఎందుకు వచ్చింది, తనకి బ్యాంకులో ఏం పని, అయినా ఒక్కతే వచ్చిందేంటి అని చెప్పేసి అనగానే, అవును కృష్ణ నాకు అదే అర్థం కావటం లేదు, చూస్తుంటుంటే చేతిలో ఏవేవో పేపర్స్ ఉన్నాయి, టెన్షన్ టెన్షన్గా వెళ్తున్నట్టుంది లోపలికి అని అనగానే, అవును ఏసీపీ సార్ అవును అని చెప్పేసి కృష్ణ అయితే జ్యూస్ని తాగేస్తుంది. నేను వెళ్ళి మీరాని కలిసొస్తాను అని అనగానే, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడదాంలే కృష్ణ, పద వెళ్ళిపోదాం అని అనగానే, సర్లేండి ఇంటికి వెళ్ళిన తర్వాతే మాట్లాడదాం సరేనా అని చెప్పేసేసి స్టార్ట్ అవ్వంగానే లోపలికి ముకుంద వెళ్తూ ఉన్నప్పుడు ముకుంద ఫైల్లో నుంచి ఒక పేపర్ అయితే కింద పడిపోతుంది. ఏసీపీ సార్ ఆపండి ఆపండి అని చెప్పేసి అనగానే, ఏమైంది అని చెప్పి అనగానే, పాపం ఏవో డాక్యుమెంట్స్ లోపలికి తీసుకుని వెళ్తే కంగారులో పడిపోయి ఒకటి కింద పడిపోయింది, నేను వెళ్ళి ఇచ్చేసి వస్తాను అని అనగానే, సరే అయితే నువ్వు ఇచ్చేసిరాపో అని చెప్పేసి ఆపడంతో కృష్ణ ముకుంద నిన్నే ఆగు, మీరా ఆగు అని అంటున్నా కూడా ముకుంద బ్యాంక్ లోపలికైతే వెళ్ళిపోతుంది. బ్యాంక్ బయట స్టెప్స్ మీద పేపర్ అయితే కింద ఉల్టా పడి ఉంటుంది. ఆ ఉల్టా పడిన పేపర్ని మన కృష్ణ తీసి చూస్తుంది. తీసి చూడంగానే స్టన్ అయిపోతుంది, షాక్ అయిపోతుంది. లోపల ఏమో మీరా గ్లాసెస్లో నుంచి బ్యాంకు వాళ్ళతో మాట్లాడుతూ కనిపిస్తుంది. ఇక్కడేమో ఈ డాక్యుమెంట్స్తో డాక్టర్స్ దగ్గర నుంచి ఈవిడ ముకుందగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని మీరాగా మారింది అని డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వటంతో పాటు ఒకప్పటి ముకుంద ఫోటో, ఆ తర్వాత మీరా ఫోటో రెండు దాని మీద ఉండటంతో కృష్ణ ఆశ్చర్యపోతుంది, భయపడిపోతుంది, బాధపడిపోతుంది. అందరూ ఇప్పుడే మీరు సంతోషంగా ఉన్నారు, మీరు ఆనందంగా ఉన్నారు అని అందరూ అన్న మాటల్ని గుర్తు తెచ్చుకొని ఆ దేవుడు జీవితంలో నాకు ఆనందాన్ని ఇవ్వలేదనుకుంటా, అందుకని ఇలా జరుగుతుంది. ముకుంద చనిపోయింది అనుకున్నాం, పోనీలే ముకుంద చనిపోలేదు, నాకు అది ఒక రకంగా ఆనందంగానే ఉంది. కానీ చనిపోకుండా ముకుంద నన్ను టార్గెట్ చేస్తుంది. మొహం మార్చుకొని మరి ఇంట్లోకి అడుగు పెట్టిందంటే ఆదర్శ్ తోటి జీవితం గడపాలని కాదు, నా భర్తతోటి జీవితం గడపాలని చెప్పేసేసి. ముకుంద, నువ్వు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్న జీవితాంతం నువ్వు ఆదర్శ్తోనే ఉండేటట్టు నేను చేస్తాను. ఈ జన్మకే కాదు, ఏడేడు జన్మలకి ఆదర్శం నువ్వు భార్యాభర్తలుగా వచ్చేటట్టే చేస్తాను. నువ్వేమో మీరాలాగా ఇంట్లో తిరుగుతున్నావు, ఇప్పుడు నాకు ముకుంద అని తెలిసింది కాబట్టి ఆదర్శ్ని నిన్ను ఈ రకంగా కలుపుతాను, మున్ముందు చూస్తూ ఉండు. నువ్వు నా భర్త మీద కన్ను వేయటం కాదు, నీకు నేను నీ భర్తను కలిపి మీ ఇద్దరిని మళ్ళీ పెళ్లి చేయకపోతే నా పేరు కృష్ణే కాదు అని ఆ డాక్యుమెంట్స్ పట్టుకొని కృష్ణ అయితే అక్కడికి వచ్చేస్తుంది. ఏంటి కృష్ణ మీరాకి ఇవ్వాలన్నావు అని చెప్పేసి అనగానే, ఏసీపీ సార్ అదేదో నార్మల్ పేపరే కానీ రఫ్ పేపరే కానీ మనం ఇప్పుడు ఇక్కడ ఆగినట్టు కానీ మీరాతో మాట్లాడడం కానీ ఇప్పుడు మనం ఏమీ చేయకూడదు, నాకు ప్రామిస్ చేయండి అని తల మీద ఒట్టేయించుకొని ఇక్కడితో ఇది మర్చిపోండి, మీరా మనకి ఏం చెప్తుందో చూద్దాం తప్ప మేము మిమ్మల్ని బ్యాంకు దగ్గర చూసామని మీరు మీరాకి అస్సలు చెప్పకూడదు, ఓకేనా అని అనగానే, సరే తింగరి, నువ్వు ఏం చేసినా దానికి స్ట్రాంగ్ రీజన్ ఉంటుందని నాకైతే తెలుసు, కాబట్టి సమయం వచ్చినప్పుడు నువ్వే నాకు దానికి సరైన సమాధానం ఏంటో చెప్తావు, అప్పటిదాకా వెయిట్ చేస్తాను, మీరాతో అయితే నేను ఏం డిస్కషన్ చేయను, ఓకేనా అని అనగానే మా మంచి ఏసీపీ సార్ పదండి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? కృష్ణకి మీరానే ముకుందాన్ని తెలిసిపోయిన తర్వాత కథలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends.